Hello friends, welcome to Crime Watch with Harshavardhan. సినిమాలన్నా సినిమా నటులన్నా ప్రతి ఒక్కరికి ఎంతో పిచ్చి, ఎంతో క్రేజ్. కానీ వెండితెర వెలుగు జిలుగుల వెనుక చీకటి కోణాలు, మురికి, గబ్బు ఉంటాయని ఎవ్వరికీ తెలియదు. ఏవో అప్పుడప్పుడు కొన్ని విషయాలు బయటకు వస్తాయి అంతే. 7 సంవత్సరాల క్రితం అంటే 2017వ సంవత్సరంలో ఒక ప్రముఖ మలయాళీ నటి మీద జరిగిన అఘాయిత్యం వేరొక రూపం దాల్చి మలయాళ చిత్ర పరిశ్రమలో భూకంపం పుట్టిస్తుందని బహుశా ఎవ్వరూ ఊహించుండరు. ఒక కమిటీ ఇచ్చిన రిపోర్ట్ మలయాళ చిత్ర పరిశ్రమలో ప్రకంపనలు సృష్టిస్తుందని కూడా ఎవ్వరూ అనుకుని ఉండరు, ఎవ్వరూ ఊహించుండరు. మరి ఏంటా కమిటీ? ఆ కమిటీలో ఇచ్చిన రిపోర్ట్లో ఎటువంటి భయంకరమైన నిజాలున్నాయి? ఆ నటికి ఈ కమిటీకి ఏంటి సంబంధం అన్నది ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. మలయాళ చిత్ర పరిశ్రమ అనగానే మనకి ఇద్దరు సూపర్ స్టార్లు గుర్తుకొస్తారు. ఒకరు మమ్ముటి, మరొకరు మోహన్ లాల్. వీళ్ళిద్దరూ మలయాళ చిత్ర పరిశ్రమకి రెండు కళ్ళు లాంటి వారు. అలాగే దుల్కర్ సల్మాన్, ఫాహిద్ ఫాసిల్, పుష్ప విలన్, అలాగే పృథ్వీరాజ్, ఇలా ఎంతోమంది అద్భుతమైన నటులున్నారు. మలయాళ చిత్ర పరిశ్రమ అంటే ఒకప్పుడు బూతు సినిమాలు. కానీ ఆ తర్వాత మలయాళ చిత్ర పరిశ్రమ నుంచి ఎన్నో అద్భుతమైన సినిమాలు వచ్చాయి. ఇక ఓటీటీ పుణ్యమా అని ఒక భాష చిత్రం ప్రతి భాషలోకి డబ్బైపోవడంతో భారతదేశం అంతటా కూడా ప్రతి ఒక్కరు కూడా ప్రతి చిత్రాన్ని చూస్తున్నారు. అలాగే మలయాళంలో వచ్చిన ప్రతి చిత్రం కూడా ఇతర భాషలకి డబ్బవడంతో ఆ భాష చిత్రాన్ని చూస్తున్నారు. మలయాళ నటీ నటులను కూడా అందరూ భారతదేశంలో ప్రతి ఒక్కరు కూడా గుర్తుపడుతున్నారు. మలయాళ చిత్ర పరిశ్రమ ఒకప్పుడు సంవత్సరానికి 100-200 కోట్ల రూపాయలు వసూళ్లు సాధిస్తే అదే చాలా గొప్ప విషయం. అటువంటిది ఈ సంవత్సరం ఇంకా పూర్తి కాలేదు, 4 నెలలు ఇంకా ఉంది. ఇప్పటికే 1000 కోట్ల రూపాయల పైగా వసూలు సాధించిందంటే అదంతా ఓటీటీ పుణ్యమే. మరి అటువంటి మర్యాద గల మలయాళ చిత్ర పరిశ్రమలో ఇన్ని చీకటి కోణాలు, ఇన్ని లైంగిక వేధింపులు ఉంటాయని ప్రతి ఒక్కరూ విస్మయానికి గురవుతున్నారు, ప్రతి ఒక్కరూ అవాక్కవుతున్నారు. 2017వ సంవత్సరం ఫిబ్రవరి 17వ తారీఖు ఆ రోజు ఒక ప్రముఖ మలయాళీ నటి తన కారులో కొచ్చిన్ వైపు వెళ్తుంది. అప్పుడే మరొక కారు ఈ కారుకు అడ్డంగా వచ్చి ఆగింది. ఆ కారు నుంచి 5 వ్యక్తులు, 5 దుండగులు దిగి ఈ కారులో ఉన్న ప్రముఖ మలయాళీ నటిని బలవంతంగా కిందకి లాగి తమ కారులోకి ఎక్కించుకున్నారు. ఒక రకంగా కిడ్నాప్ చేశారు. కిడ్నాప్ చేసిన తర్వాత ఆ కారులో 2 గంటల పాటు కొచ్చిన్ నగర వీధిలో అంతా తిప్పుతూ అదే కారులో ఆ నటిని సెక్సువల్గా అసల్ట్ చేశారు, లైంగికంగా వేధించారు, తిట్టారు, కొట్టారు. అలా 2 గంటల పాటు ఆ నటి మీద లైంగిక వేధింపులు జరిపి, అఘాయిత్యం జరిపి ఆ తతంగానంతా సెల్ ఫోన్లో చిత్రీకరించారు, వీడియో తీశారు. అలా 2 గంటల సేపు చేసిన తర్వాత ఆ నటిని ఒక ప్రముఖ ప్రొడ్యూసర్ ఇంటి ముందు కారు నుంచి తోసేసి తమ దారిన తాము వెళ్ళిపోయారు. ఆ ఐదుగురు దుండగుల్లో ఒక దుండగుణ్ణి ఈ నటి గుర్తుపట్టింది. వాడు చిత్ర పరిశ్రమకు సంబంధించిన వాడే. కార్లని అద్దెకి చిత్ర పరిశ్రమలో తిప్పుతూ ఉంటాడు. చినిగిన బట్టలతో, ఒంటి మీద ఉన్న గాయాలతో ఆ నటి ప్రొడ్యూసర్ ఇంట్లోకి వెళ్ళింది. జరిగినదంతా చెప్పింది. దాంతో ఆ ప్రొడ్యూసర్ వెంటనే పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వమని చెప్పాడు. ఈ నటి పోలీస్ స్టేషన్కి వెళ్ళి తన మీద జరిగిన అఘాయిత్యం అంతా చెప్పి పోలీస్ కంప్లైంట్ ఇచ్చింది. ఇది మీడియాకి, సోషల్ మీడియాకి తెలిసి ఒక్కసారిగా గుప్పమంది. ఆ వార్త వైరల్ అయింది. ఒక ప్రముఖ మలయాళీ నటి మీద ఐదుగురు వ్యక్తులు కిడ్నాప్ చేసి అఘాయిత్యానికి పాల్పడ్డారన్న వార్త మలయాళ చిత్ర పరిశ్రమలో కాకుండా మొత్తం భారతదేశం అంతటా వైరల్ అయింది. పోలీసులు రంగప్రవేశం చేసి ఆ దుండగుణ్ణి అదుపులోకి తీసుకున్నాడు. వాడిచ్చిన సమాచారంతో మిగిలిన నలుగురిని కూడా అదుపులోకి తీసుకున్నారు. పోలీసులు ఆ దుండగుడి దగ్గర నుంచి ఒక లెటర్ స్వాధీనం చేసుకున్నారు. ఆ లెటర్లో ఉన్న సారాంశం ఏంటంటే, ఈ నటిని కిడ్నాప్ చేసి లైంగికంగా వేధించమని చెప్పింది ఎవరో కాదు, అప్పట్లో ఒక వెలుగు వెలుగుతున్న సూపర్ స్టార్ దిలీప్ అన్న నటుడు. దిలీప్ ఒక నటుడే కాదు, producer, distributor, theatre owner, business man, చిత్ర పరిశ్రమలో అత్యంత పలుకుబడి కలిగిన ఒక పవర్ఫుల్ వ్యక్తి. అటువంటి దిలీపు ఒక సూపర్ స్టార్గా అప్పట్లో మమ్ముటి, మోహన్ లాల్ను కూడా వెనక్కు నెట్టి ముందుకు దూసుకుపోతున్నాడు. అటువంటి దిలీపు మంచి నటుడు, సూపర్ స్టార్, ఒక నటి మీద ఈ విధంగా లైంగికంగా వేధించాడా, కిడ్నాప్ చేశాడా అన్న వార్త ఒక్కసారిగా గుప్పమంది. ఎందుకు ఈ విధంగా చేశాడు అన్న దానికి కారణం కూడా బయటపడింది. దిలీప్కి 1998వ సంవత్సరంలో నటి మంజు వారియర్తో పెళ్ళైంది. ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. వాళ్ళకి ఒక కూతురు కూడా పుట్టింది. ఆ తర్వాత దిలీప్ జీవితంలోకి మరొక నటి ప్రవేశించింది. ఆ నటి పేరు కావ్య మాధవన్. దిలీప్ కావ్య మాధవన్తో డేటింగ్ చేసేవాడు. ఈ సంగతి తెలిసిన ఈ నటి మంజు వారియర్ దగ్గరికి వెళ్ళి, మేడం, మీ ఆయన దిలీప్ మరొక నటితో డేటింగ్ చేస్తున్నాడు, మరొక నటితో సంబంధం పెట్టుకున్నాడు అని చెప్పేసరికి మంజులా వారియర్కి దిలీప్కి మధ్య భేదాభిప్రాయాలు తలెత్తాయి. చివరికి 2015వ సంవత్సరంలో వీళ్ళిద్దరూ విడాకులు తీసుకున్నారు. ఆ తర్వాత 2018లో కావ్య మాధవన్ని రెండో భార్యగా పెళ్లి చేసుకున్నాడు. కానీ ఈ నటి తన పని తాను చేసుకోక తన వ్యక్తిగత జీవితంలోకి అడుగుపెట్టి ఈ విధంగా గొడవలు సృష్టించిందని దిలీప్ ఈ నటి మీద కోపం పెట్టుకుని ఐదుగురు తన మనుషుల చేత కిడ్నాప్ చేయించి ఆ నటి మీద లైంగికంగా అఘాయిత్యం చేసి దాన్నంతా వీడియో చేసి బ్లాక్మెయిల్ చేద్దాం అనుకున్నాడు. కానీ ఈ నటి కంప్లైంట్ ఇవ్వడంతో దిలీప్ బండారం మొత్తం బయటపడింది. దాంతో పోలీసులు దిలీప్ని అరెస్ట్ చేశారు. సూపర్ స్టార్ దిలీప్ అరెస్టు అవ్వడం అప్పట్లో తీవ్ర సంచలనం కలిగించింది. భారతదేశం అంతా మొత్తం చిత్ర పరిశ్రమ అన్నింటిలో ఈ విషయాన్ని చర్చించుకున్నారు. ఒక చర్చనీయాంశంగా మారిపోయింది. ఆ తర్వాత దిలీప్ జైల్లో 3 నెలలు, దాదాపు 85 రోజుల పాటు జైల్లో ఉండి హైకోర్టులో బెయిల్ పిటిషన్ పెట్టుకున్నాడు. హైకోర్టు బెయిల్ మంజూరు చేసింది. దాంతో బెయిల్ మీద బయటకు వచ్చాడు. ఇక్కడ ఈ ప్రముఖ నటి మీద జరిగిన ఈ అఘాయిత్యం తెలుసుకున్న ప్రతి ఒక్కరూ విచారం వ్యక్తం చేశారు, సానుభూతి వ్యక్తం చేశారు. అలాగే చిత్ర పరిశ్రమలో ఎంతో మంది లేడీ ఆర్టిస్టుల మీద లైంగిక వేధింపులు జరుగుతున్నాయి, ఎన్నో సమస్యలు ఎదుర్కొంటున్నారు, వాటిని అన్నింటినీ పరిష్కరించాలి, ఎవరూ పట్టించుకోవట్లేదు. అలాగే ఈ దిలీప్ అన్న నటుడు ఈ అఘాయిత్యానికి పాల్పడి బెయిల్ మీద బయటకు వచ్చాడు, అతని మీద ఎటువంటి చర్యలు తీసుకోవడం లేదని 18 మహిళలు ఒక బృందంగా ఏర్పడ్డారు. ఆ 18 మంది మహిళల్లో చిత్ర పరిశ్రమ సంబంధించిన వారు ఉన్నారు, బయట వారు కూడా ఉన్నారు. వీళ్ళందరూ ఒక బృందంగా ఏర్పడి ఉమెన్ ఇన్ సినిమా కలెక్టివ్ అన్న తమ బృందానికి ఒక పేరు పెట్టుకున్నారు. ఈ పేరు పెట్టుకుని చిత్ర పరిశ్రమలో లేడీ ఆర్టిస్టులు ఎదుర్కొంటున్న సమస్యల గురించి గొంతెత్తారు. ధర్నాలు, నిరసన ప్రదర్శనలు ఇవన్నీ నిర్వహించారు. ఈ విషయం ప్రభుత్వానికి తెలిసిందే. అసలే చిత్ర పరిశ్రమ సంబంధించిన వారు ఏవైనా గొడవలు, ధర్నాలు చేస్తే అవి ప్రజల్ని ఈజీగా అట్రాక్ట్ చేస్తుంది. దాంతో ఈ సమస్యను పరిష్కరించకపోతే తమ ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుందన్న ఉద్దేశంతో ప్రభుత్వం సరే సరే మీరేమీ కంగారు పడద్దు, భయపడద్దు, మీ పరిశ్రమలు ఎదుర్కొంటున్న ఈ లైంగిక వేధింపులు, సమస్యలు ఇవన్నీ మేము తీరుస్తాము, దానికోసం ఒక సిట్టింగ్ జడ్జి చేత విచారణ జరిపిస్తామని high court retired judge K Hema ఆధ్వర్యంలో ఒక కమిటీ ఏర్పాటు చేసింది. ఆ కమిటీలో పాత తరం హీరోయిన్, అద్భుత నటి ఊర్వశి శారద కూడా ఒక మెంబర్. ఈ తరం వాళ్ళకి తెలియకపోవచ్చు కానీ పాత తరం వాళ్ళకి ఊర్వశి శారద గురించి తెలుసు. ఎన్నో పెద్ద పెద్ద హీరోలతో, ప్రతి ఒక్క హీరోతో కూడా నటించింది. అలాగే ఫార్మర్ ఐఏఎస్ ఆఫీసర్ వలస కుమారి కూడా ఒక మెంబర్. మొత్తం ఈ ముగ్గురు సభ్యులు ఒక కమిటీగా ఏర్పడ్డారు. ఆ కమిటీకి హేమా కమిటీ అని పేరు పెట్టారు. ఈ హేమా కమిటీ 2017 నుంచి 2019 వరకు, అంటే 2 సంవత్సరాల పాటు మలయాళ చిత్ర పరిశ్రమలో ఉన్న లేడీ ఆర్టిస్టులందరినీ విచారించింది. వాళ్ళందరినీ పిలిచి వాళ్ళ సమస్యలు, వాళ్ళు ఎదుర్కొంటున్న లైంగిక వేధింపులు ఇవన్నీ అడిగి తెలుసుకుంది. ఈ 80 మందికి పైగా లేడీ ఆర్టిస్టుల్లో హీరోయిన్లు ఉన్నారు, సైడ్ హీరోయిన్లు, సెకండ్ హీరోయిన్లు, క్యారెక్టర్ ఆర్టిస్టులు, జూనియర్ ఆర్టిస్టులు వీళ్ళందరూ ఉన్నారు. వీళ్ళందరూ చిత్ర పరిశ్రమలో తాము ఎదుర్కొన్న సమస్యలు, లైంగిక వేధింపులు ఇవన్నీ పూసగుచ్చినట్టు ఈ కమిటీకి చెప్పారు. కమిటీ దాదాపు 300 పేజీల రిపోర్ట్ని తయారు చేసి 2019వ సంవత్సరంలో ప్రభుత్వానికి సబ్మిట్ చేసింది. ఆ రిపోర్టు చూసిన ప్రభుత్వం ఒక్కసారిగా ఉలిక్కిపడింది. వారిని మలయాళ చిత్ర పరిశ్రమలో ఇంత గబ్బుందా, ఇంత మురికుందా, ఇన్ని చీకటి కోణాలు ఉన్నాయా, ఇదంతా బయటపడితే మొత్తానికి మోసం వస్తుంది, కంపు లేచిపోతుందని ప్రభుత్వం ఆ రిపోర్టుని బయట పెట్టకుండా అదిమి పెట్టింది. ఇక్కడ ఈ 18 మంది మహిళల బృందం, ఇదేందయ్యా మేము రిపోర్ట్ ఇస్తే అది పబ్లిక్ డొమైన్లో పెట్టాలి, అందరికీ తెలియాలి, అందరికీ తెలియడం ఇస్తే మీరు దాచిపెట్టారు, మీరు బయట పెట్టండి అంటే ప్రభుత్వం దాన్ని బయట పెట్టట్లేదు. కొంతమంది ఆర్టీఐ ద్వారా సమాచారాన్ని సేకరిద్దాం అనుకున్నారు, రైట్ ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద. మరికొంతమంది ఏమో కోర్టుకెళ్లారు. అయినా సరే ప్రభుత్వం ఆ రిపోర్టును బయట పెట్టలేదు. మరోపక్క ఈ 18 మంది మహిళల బృందం ధర్నాలు, నిరసనలు ఇవన్నీ నిర్వహిస్తూనే ఉంది. కొంతమంది బయటకు వచ్చి ధైర్యంగా పరిశ్రమలో తాము ఎదుర్కొంటున్న సమస్యల గురించి చెప్తూ ఉన్నారు. దాంతో చేసేదేమీ లేక 5 సంవత్సరాల తర్వాత, అంటే ఈ సంవత్సరం 2024వ సంవత్సరం గత నెల ఆగస్టు 19వ తారీఖు హేమా కమిటీ రిపోర్టుని బయటపెట్టింది. కాకపోతే ఒక షరతు పెట్టింది. ఈ మొత్తం 300 పేజీల రిపోర్ట్ని మేము బయట పెట్టాము, అందులో 55 పేజీల్ని దాచిపెడతాం, ఎందుకంటే కొంతమంది ప్రైవసీకి సంబంధించిన విషయాలు ఉన్నాయి, అందుకే 235 పేజీల రిపోర్టుని బయట పెడతామని చెప్పింది. ఆ 55 పేజీల రిపోర్టులో మరి ఎవరెవరి జాతకాలు, నిజస్వరూపాలు ఉన్నాయో ఎవరికీ తెలియదు. సరే, ఈ 235 పేజీల రిపోర్టు చూసే మలయాళ చిత్ర పరిశ్రమ ఒక్కసారిగా ఉలిక్కిపడింది, ఇన్ని చీకటి కోణాలు ఉన్నాయా అని. ఆ 235 పేజీల రిపోర్టు నేను చెప్పాలంటే చాలా టైం పడుతుంది, కాబట్టి ముఖ్యమైన 4 పాయింట్లు చెప్తాను. ఆ హేమా కమిటీలో ఉన్న రిపోర్టులో ఫస్ట్ పాయింట్, ఎవరైనా కొత్తగా నటి అవుదామని చిత్ర పరిశ్రమకు వచ్చిన లేడీ ఆర్టిస్టులకి వాళ్ళ ఫోటో ఆల్బమ్ పట్టుకుని ప్రొడక్షన్ ఆఫీసులు, ప్రొడ్యూసర్లు, డైరెక్టర్ల దగ్గరికి వెళ్తారు. వెళ్ళినప్పుడు వాళ్ళకి ఒక ప్రశ్న ఎదురవుతుంది, మీరు కాంప్రమైజ్కి అడ్జస్ట్మెంట్కి రెడీగా ఉన్నారని. కాంప్రమైజు అడ్జస్ట్మెంటు ఏంటో వాళ్ళకి అర్థం కాదు. కాంప్రమైజ్ అడ్జస్ట్మెంట్ అన్నది ఒక కోడ్ లాంగ్వేజ్ చిత్ర పరిశ్రమలో. మీకు అర్థమయ్యేలా చెప్పాలంటే కాంప్రమైజ్ అడ్జస్ట్మెంట్ అంటే మరేం లేదు, సెక్స్కి ఒప్పుకోవడం, పక్కలో పడుకోవడం, సెక్స్ సుఖాన్ని అందించడం. దానికి వీళ్ళు కొత్తగా వచ్చిన లేడీ ఆర్టిస్టులకి నెమ్మదిగా గాలం వేస్తారు. మీరేమి కంగారు పడద్దు, ఇప్పుడున్న పెద్ద పెద్ద హీరోయిన్లందరూ ఒకప్పుడు ఈ కాంప్రమైజు అడ్జస్ట్మెంట్కి ఒప్పుకున్నవారే, అందుకే వాళ్ళకి సినిమాలో ఛాన్స్ వచ్చింది, వాళ్ళు తమ టాలెంట్ చూసుకుని ఇప్పుడు పెద్ద పెద్ద హీరోయిన్లు అయిపోయారు. మీరు కూడా ఈ కాంప్రమైజ్కి అడ్జస్ట్మెంట్కి ఒప్పుకున్నారంటే మీకు సినిమాలో ఛాన్స్ దొరుకుతుంది, లేదంటే లేదు అని చెప్తారు. అప్పుడు అవునా సరే, వేరే దారి లేక గత్యంతరం లేక ఎవరైనా ఈ కాంప్రమైజ్కి అడ్జస్ట్మెంట్కి ఒప్పుకుంటేనే వాళ్ళకి సినిమాలో ఛాన్స్. ఒకవేళ లేదు, మేము ఈ కాంప్రమైజ్కి అడ్జస్ట్మెంట్కి ఒప్పుకోం, మా దగ్గర టాలెంట్ ఉంది, మేము ఇలాంటి పనులు చేయమంటే వాళ్ళకి చిత్ర పరిశ్రమ తలుపులు మూసుకుపోతాయి, వాళ్ళకి ఏ సినిమాలో కూడా ఛాన్స్ దొరకదు. ఇక్కడ ఒక నటి కాంప్రమైజ్కి అడ్జస్ట్మెంట్కి ఒప్పుకుంటే ఇక ఆ నటికి ముద్ర పడిపోతుంది. ఇక అప్పటి నుంచి ఆ నటిని హీరో కావచ్చు, producer, director, assistant director, co director, associate director, cameraman, assistant cameraman, manager, ఇలా ప్రతి ఒక్కడు కూడా తమ స్వలాభం కోసం వాడుకోవడం మొదలు పెడతారు. ఇక ఆ నటి మీద కాంప్రమైజ్ అడ్జస్ట్మెంట్ అన్న ముద్ర పడిపోతుంది. ఇక రెండో పాయింట్, అవుట్డోర్ షూటింగ్కి వెళ్లాల్సి వచ్చినప్పుడు చిత్ర యూనిట్, సినిమా యూనిట్ మొత్తం హోటల్లో బస చేస్తారు. లేడీ ఆర్టిస్టులు కూడా హోటల్లోని రూమ్లో ఉండాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అప్పుడు షూటింగ్ అయిపోయిన తర్వాత మగ ఆర్టిస్టులు, ఒక హీరో కావచ్చు, డైరెక్టర్ కావచ్చు, ప్రొడ్యూసర్ కావచ్చు, క్యారెక్టర్ ఆర్టిస్టులు కావచ్చు, కమెడియన్లు కావచ్చు, వీళ్ళు తాగి అర్ధరాత్రి ఈ లేడీ ఆర్టిస్టు ఉంటున్న గదికొచ్చి తలుపు తడతారు. తలుపు తీసే వరకు బాదుతూనే ఉంటారు. ఎందుకంటే వాళ్ళందరికీ తెలుసు ఈ లేడీ ఆర్టిస్ట్ కాంప్రమైజ్కి అడ్జస్ట్మెంట్కి ఒప్పుకుందన్న సంగతి అందరికీ తెలిసిపోతుంది. దాంతో తాగి తమ సెక్స్ కోరిక తీర్చుకోవడం కోసం అర్ధరాత్రి వచ్చి ఆ లేడీ ఆర్టిస్ట్ గది తలుపులు తడతారు. ఈ బాధ భరించలేక లేడీ ఆర్టిస్టులు అవుట్డోర్ షూటింగ్ ఉన్నప్పుడు తమ తల్లినో, చెల్లినో, అక్కనో, బంధువునో ఎవరినో ఒకరిని తోడు తెచ్చుకుంటారు. అలా తోడు తెచ్చుకుంటే మరొక రకమైన వేధింపులకు గురవుతారు. షూటింగ్ జరుగుతున్న రోజులు అన్నీ కూడా ఈ యూనిట్ మగవాళ్ళు వీళ్ళని వేధిస్తారు. ఆ వేధింపులు రకరకాలుగా ఉంటాయి. అవమానిస్తారు, తిడతారు, కొడతారు. నువ్వు ఒక్కదానివే రాకుండా ఎవరో ఒకరిని తోడు తెచ్చుకుంటావా అని ఆ కోపాన్నంతా షూటింగ్ జరుగుతున్నప్పుడు చూపిస్తారు. అది చెప్పడానికి మాటలు ఉండవు, అది వాళ్ళ అనుభవాలు వాళ్ళే చెప్పాలి, చెప్పలేని విధంగా ఉంటుంది. ఇక మూడవ point, fake fan club, fake fan association. ప్రతి హీరోకి ఫ్యాన్ క్లబ్లు ఉంటారు, కానీ అందులో చాలా మటుకు ఫేక్ ఫ్యాన్ క్లబ్బులు. ఈ ఫేక్ ఫ్యాన్ క్లబ్బుల్ని ఈ హీరోలే తయారు చేసి, సృష్టించి, డబ్బులిచ్చి కొన్ని కంపెనీలతో ఒప్పందం కుదుర్చుకుని తమని తాము ప్రమోట్ చేసుకుంటారు. అలా అయితే ఓకే, కానీ వేరే పనికి కూడా ఉపయోగించుకుంటారు. ఏ నటైనా ఒక హీరో మీద అభాండాలు చల్లితే అతని నిజ స్వరూపాన్ని బయటపెట్టి పలానా హీరో నాతో పడుకోమన్నాడు అని ఒక అభాండం వేస్తే ఈ ఫేక్ ఫ్యాన్ క్లబ్ లేదా అసోసియేషన్ వాళ్ళు ఆ నటి మీద విరుచుకుపడతారు, ట్రోలింగ్ మొదలు పెడతారు. ఆ నటి పలానా లాంటిది, ఆ నటి క్యారెక్టర్ ఇలాంటిదని క్యారెక్టర్ అసాసినేషన్ చేసి ఆ నటికి మానసికంగా వేధింపులకు గురి చేసి చంపేస్తారు. ఇలా చేస్తున్న ఉదంతాలు మీకు అందరికీ మన తెలుగు చిత్ర పరిశ్రమలో ఎవరెవరు ఏ విధంగా చేస్తారన్న సంగతి అందరికీ తెలిసిందే. అలా ఫేక్ ఫ్యాన్ క్లబ్బులు ఉపయోగించుకుంటారు. ఇక నాలుగో పాయింట్, జూనియర్ ఆర్టిస్టులు. జూనియర్ ఆర్టిస్టుల బాధలు వర్ణనాతీతం, ఎంత తక్కువ చెప్పుంటే అంత మంచిది. జూనియర్ ఆర్టిస్టుల్ని ఒక రకంగా బానిసలుగా చూస్తారు. చిత్ర పరిశ్రమలో వారికంటూ ఒక గుర్తింపు ఉండదు, ఒక హక్కు ఉండదు, ఒక స్వేచ్ఛ ఉండదు. అవుట్డోర్ షూటింగ్లు కావచ్చు, షూటింగ్ లొకేషన్లో వాళ్ళకి వాష్రూములు కూడా ఉండవు. హీరోలకి, హీరోయిన్లకి, క్యారెక్టర్ ఆర్టిస్టులకి, పెద్ద పెద్ద కమెడియన్లకి వీళ్ళందరికీ క్యారవాన్లు ఉంటాయి. ఆ క్యారవాన్లో కూర్చోడానికి, పడుకోవడానికి సదుపాయం ఉంటుంది, అలాగే వాష్రూమ్ ఉంటుంది. మగాళ్ళంటే ఎక్కడ పడితే అక్కడ వెళ్తారు, మూత్ర విసర్జన చేస్తారు. మరి లేడీ ఆర్టిస్టులు ఎక్కడికైనా వెళ్తారు? చెట్ల చాటునో పొట్ల చాటునో వెళదామని అనుకుంటే కొన్ని వందల తోడేళ్ల మృగాల్లాంటి కళ్ళు సెల్ ఫోన్లు తీసి ఎప్పుడెప్పుడు వీళ్ళు వాష్రూమ్కి వెళ్తే చిత్రీకరిద్దామా అని రెడీగా కాచ కూర్చుంటారు. అందుకే పాపం లేడీ ఆర్టిస్టులు వాష్రూమ్కి వెళ్లాల్సి వస్తుందేమోనని కనీసం మంచినీళ్ళు కూడా తాగరు. ఎంత వర్ణించలేని బాధ ఈ జూనియర్ ఆర్టిస్టులది. ఇలా ఇంకా లేడీ ఆర్టిస్టులు ఎదుర్కొన్న ఎన్నో ఇబ్బందుల గురించి, సమస్యల గురించి హేమా కమిటీ ఇచ్చిన రిపోర్ట్లో ఉన్నాయి. ఈ రిపోర్ట్ ఇప్పుడు మలయాళ చిత్ర పరిశ్రమలో ప్రకంపనలు, భూకంపం సృష్టిస్తుంది. రీసెంట్గా నటి రాధికా శరత్ కుమార్ కూడా ఈ క్యారవాన్లలో కూడా హైడెన్ కెమెరాలు అమర్చి మేము బట్టలు మార్చుకుంటుంటే వీడియోలు చిత్రీకరిస్తున్నారని చెప్పడంతో ఇప్పుడు ఇంకా చిత్ర పరిశ్రమ ఉలిక్కిపడింది. అలాగే కొంతమంది బయటకు వస్తున్నారు, తమ సమస్యల గురించి చెప్పుకుంటున్నారు. ఎప్పుడైతే ఈ హేమా కమిటీ రిపోర్ట్ సబ్మిట్ చేసిందో మలయాళ చిత్ర పరిశ్రమ అసోసియేషన్, దాన్ని అమ్మ అంటారు, Association of Malayalam Movie Artist, దాని అధ్యక్షుడు మరెవరో కాదు, భారతదేశం గర్వించదగ్గ నటుడు మోహన్ లాల్. మోహన్ లాల్ తన అధ్యక్ష పదవికి రాజీనామా చేశాడు. నైతిక బాధ్యత వహిస్తూ ఆ పదవికి రాజీనామా చేశాడు. అలాగే మిగతా 17 మంది సభ్యులు కూడా తమ తమ పదవులకి నైతిక బాధ్యత వహిస్తూ రాజీనామా చేశాడు. ఎందుకంటే రిపోర్ట్ సబ్మిట్ చేసింది చిత్ర పరిశ్రమలో ఇన్ని లైంగిక వేధింపులు ఉన్నాయని వాళ్ళందరూ రాజీనామా చేశారు. సిద్దికి అనే ఒక డైరెక్టర్ మీద కూడా ఎఫ్ఐఆర్ నమోదైంది. అలా ఒక్కొక్క రోజుకొక విషయం బయటపడుతుంది. దాంతో ఇప్పుడు మలయాళ చిత్ర పరిశ్రమ గందరగోళంగా తయారైంది. మరోపక్క నటి సమంత కూడా తెలంగాణ చీఫ్ మినిస్టర్ రేవంత్ రెడ్డికి ఒక విజ్ఞాపన పత్రం సమర్పించింది. తెలుగు చిత్ర పరిశ్రమలు కూడా హేమ లాంటి కమిటీని ఒకటి ఏర్పాటు చేయాలి. ఏర్పాటు చేస్తే తెలుగు చిత్ర పరిశ్రమలో ఉన్న ఈ లుకలుకలు, లైంగిక వేధింపులు, సమస్యలు ఇవన్నీ బయటపడతాయి, ప్రతి ఒక్కరి నిజ స్వరూపం బయటపడుతుందని విజ్ఞప్తి చేయడంతో తెలుగు చిత్ర పరిశ్రమ ఇప్పుడు ఉలిక్కిపడుతుంది. మరి ఒక్క మలయాళ చిత్ర పరిశ్రమలోనే ఇలా ఉందా అంటే అబ్బే అలాంటిదేం లేదు. మలయాళ చిత్ర పరిశ్రమ మాలీవుడ్ అంటారు, తెలుగు చిత్ర పరిశ్రమ టాలీవుడ్, కోలీవుడ్, బాలీవుడ్, హాలీవుడ్, అన్ని వుడ్లలో కూడా ఈ జాడ్యం, ఈ దరిద్రం, ఈ మురికి, ఈ గబ్బు ఉంది. తెలుగు చిత్ర పరిశ్రమలో ఒకవేళ కమిటీ ఏర్పాటు చేస్తే పెద్ద పెద్ద తలకాయలు, వాళ్ళ నిజ స్వరూపాలు అవన్నీ బయటపడతాయి. తెలుగు చిత్ర పరిశ్రమలో నలుగురు శాసిస్తూ ఉంటారని అంటూ ఉంటారు. అలాగే మలయాళ చిత్ర పరిశ్రమలో ఒక 10-15 మంది వ్యక్తులు ఒక మాఫియాగా ఏర్పడి ఈ విధమైనటువంటి లైంగిక వేధింపులకు గురి చేస్తారని హేమా కమిటీ ఇచ్చిన రిపోర్ట్లో ఉంది. పోనీ చివరిగా ఒక చిత్ర పరిశ్రమలోనే ఇలా ఉందా అంటే అబ్బే, క్రీడా రంగంలో, రాజకీయ రంగంలో, ప్రభుత్వ ఆఫీసుల్లో, ప్రైవేటు ఆఫీసుల్లో, కార్పొరేట్ ఆఫీసుల్లో, సాఫ్ట్వేర్లో, ప్రభుత్వ ఆసుపత్రుల్లో, ప్రైవేటు ఆసుపత్రుల్లో, ఆఖరికి మీడియాలో కూడా ఈ కాస్టింగ్ కౌచ్ అనొచ్చు, లేకపోతే కాంప్రమైజు, అడ్జస్ట్మెంటు, తెలుగులో అయితే ఈ సీక్రెట్ కోడ్ కమిట్మెంట్. జయలలిత అనే ఒక నటి రీసెంట్గా కొన్ని యూట్యూబ్ ఛానల్స్ ఇచ్చిన ఇంటర్వ్యూల్లో తాను ఏ విధంగా కాంప్రమైజ్కి, అడ్జస్ట్మెంట్కి అవ్వాల్సి వచ్చిందో చెప్పింది. తనని ఎంతమంది అనుభవించారో, తనని ఎంతమంది కాంప్రమైజ్ అడిగారో, అర్ధరాత్రి పూట వచ్చి తన తలుపుని ఎంతమంది కొట్టారో, అందులో ప్రముఖ క్యారెక్టర్ ఆర్టిస్టులు ఉన్నారని కూడా జయలలిత అన్న నటి చెప్పింది. మంచి నటి, కానీ జయలలితకే ఇటువంటి వేధింపులు తప్పలేదు. ధైర్యంగా జయలలిత ముందుకొచ్చి చెప్పింది కాబట్టి కొన్ని నిజాలు బయటపడ్డాయి. అలాగే ప్రతి ఒక్కరు కూడా జయలలితలాగా ధైర్యం చేసి ముందుకొచ్చి నిజాలు చెప్తే ఎవ్వరూ ఊహించని భయంకరమైన నిజాలు బయటపడతాయి. కొన్ని విషయాలు నాకేమీ ఆశ్చర్యం కలిగించలేదు, ఎందుకంటే చిత్ర పరిశ్రమకు సంబంధించిన వాడిని కాబట్టి 20-25 సంవత్సరాల నుంచి ఈ చిత్ర పరిశ్రమలో ఉన్నాను, నాకు చాలా విషయాలు తెలుసు కాబట్టి పెద్దగా ఆశ్చర్యం కలిగించలేదు. కానీ హేమా కమిటీ ఇచ్చిన రిపోర్ట్లోని విషయాలు మీకు ఆశ్చర్యాన్ని, దిగ్భ్రాంతిని కలిగిస్తాయి. చూద్దాం భవిష్యత్తులో మరి అన్ని వుడ్లవాడు బాలీవుడ్ దగ్గర నుంచి హాలీవుడ్ దగ్గర నుంచి ఇటువంటి కమిటీలు ఏర్పడితే ఎంతమంది జాతకాలు, ఎంతమంది నిజ స్వరూపాలు బయటపడతాయో వేచి చూద్దాం. మరి అటువంటి కమిటీలు వేసే దమ్ము కానీ ధైర్యం కానీ ఉందా అన్నది కూడా మనందరము వేచి చూద్దాం. మరొక వీడియోతో నేను మళ్ళీ మీ ముందుంటాను. అప్పటిదాకా మీరు మీ కుటుంబ సభ్యులు క్షేమంగా, సురక్షితంగా, అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటూ మీ హర్షవర్ధన్.